ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యం అంటూ చట్టసభల సాక్షిగా ఊకదంపుడు ప్రసంగాలు చేసే మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు తమ సొంత నియోజకవర్గంలో ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేయడం దురదృష్టకరమని, ఇటువంటి చర్యలను తీవ్రంగా ఖండిస్తున్నామని మాజీ మంత్రి దాడిశెట్టి రాజా తెలిపారు. కాకినాడ జిల్లా తుని మున్సిపల్ కార్యాలయంలో చైర్మన్ ఎన్నిక ప్రక్రియలో చోటు చేసుకున్న రాజకీయ పరిణామాలపై ఆయన తమ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. కౌన్సిల్లో ఒక్క సీటు కూడా లేని తెలుగుదేశం పార్టీ నాయకత్వం కౌన్సిల్ వైస్ చైర్మన్ ఎన్నిక ప్రక్రియను రౌడీ రాజకీయాలతో అడ్డుకోవడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. యనమల రామకృష్ణుడు శాసనసభ స్పీకర్గా ఉన్న సమయంలో రాజకీయ భిక్ష పెట్టిన ఎన్టీఆర్ గొంతే నొక్కారని ఆరోపించారు. రాజకీయాల విజ్ఞత కలిగిన నాయకులంటూ చెప్పుకుంటున్న యనమల రామకృష్ణుడు కక్షపూరిత రాజకీయాలకు తెరలేపుతూ వర్గాల మధ్య చిచ్చు పెడుతున్నారని విమర్శించారు.
మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక నిమిత్తం నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఉదయం 10ంటికి అందరినీ అటెండ్ అవ్వమని ఎలక్షన్ ఆఫీసర్ చెప్పడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్స్ అందరూ కూడా 10ంటికి మున్సిపల్ ఆఫీస్ బయట వెయిట్ చేస్తే మున్సిపాలిటీలోకి వెళ్ళనీయకుండా, చైర్మన్తో సహా ఎవరిని మున్సిపాలిటీలోకి వెళ్ళనీయకుండా అడ్డుకుని పోలీసుల సహాయంతో తెలుగుదేశం కార్యకర్తలు, రౌడీ షీటర్లు పూర్తిగా మద్యం సేవించి అందరినీ అడ్డుకుని 11:15 వరకు మున్సిపల్ ఆఫీసులోకి వెళ్ళనీయకుండా 11:15కి కౌన్సిల్ రూమ్లోకి రౌడీ షీటర్లు, తెలుగుదేశం కార్యకర్తలు, కౌన్సిలర్స్తో పాటు లోపలికి వెళ్ళి విపరీతమైన అల్లరి చేస్తూ ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి అని చెప్పేసి యనమల రామకృష్ణుడి తాలూకు రౌడీలు మాట్లాడుతూ కౌన్సిల్ రూమ్లో, వాస్తవంగా కౌన్సిల్ రూమ్లో ఎవరు ఉండాలి? చైర్మన్ ఉండాలి, కమిషనర్ ఉండాలి, కౌన్సిలర్స్ ఉండాలి. కానీ పూర్తిగా మద్యం సేవించి యనమల రామకృష్ణుడి తాలూకు రౌడీ షీటర్లు, కార్యకర్తలు, గూండాలు కౌన్సిల్ రూమ్లోకి వెళ్ళిపోయి మహిళా కౌన్సిలర్ల పట్ల అనుచితంగా ప్రవర్తించడం, అదేవిధంగా కౌన్సిలర్స్ మీద దుర్భాషలాడటం, ఆ రూమ్లోకి వెళ్ళి రైట్ కూడా లేకపోయినా ఆ రూమ్లోకి వెళ్ళి కూర్చుని అడ్డంగా కూర్చుని చైర్లలో కూర్చుని కౌన్సిలర్స్ని దుర్భాషలాడడం, లేదంటే కౌన్సిలర్స్ మీద చేయి చేసుకోవడానికి చూడటం పోలీసుల సమక్షంలో. ఈ వీడియోలో అయ్యి బయటకు వచ్చిన తర్వాత మరి పోలీసులకి సిగ్గేసిందో ఏంటో నాకు తెలియదు, అధికారులకి మళ్ళీ ప్రస్తుతం బయటకు పంపించేసే తప్పించి తెలుగుదేశం పార్టీ తాలూకు మద్యం సేవించి ఉన్న రౌడీ షీటర్లను కానీ యనమల రామకృష్ణుడి మనుషులు కానీ పంపించలేదు. నేను ఒకటి అడగదలుచుకున్నాను యనమల రామకృష్ణుని, నువ్వు ఉమ్మడి రాష్ట్రానికి స్పీకర్గా చేశావు. స్పీకర్గా చేసిన టైంలో అత్యంత దారుణంగా, ఘోరంగా స్వర్గీయ ఎన్టీ రామారావు గారికి కనీసం అసెంబ్లీలో మాట్లాడడానికి అవకాశం కూడా కల్పించలేదు. నువ్వు బయటకు వచ్చి ప్రజాస్వామ్యం గురించి, జనాలు నీతిగా ఉండాలని, లేకపోతే వాళ్ళు అవినీతిలో సంపాదించారు, వీళ్ళు అవినీతిలో సంపాదించారు, ఆస్తులన్నీ ప్రజలకు ఇచ్చేవాళ్ళని, కానీ మనం సంపాదించినంత లోపలేసుకుని వెనక దాచుకుంటాం, నీతి కబుర్లు చెప్తూ ఉంటాం. ఒక స్పీకర్ హోదాలో ఉమ్మడి రాష్ట్రానికి పనిచేసిన నీకు ప్రజాస్వామ్యం గురించి చెప్పాల్సిన అవసరం లేదు అని అనుకుంటాను. ఎందుకంటే కనీసం మీకు నామినేషన్ వేయడానికి కూడా ఒక కౌన్సిలర్ లేడు. 30 మంది కౌన్సిలర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మ్యాండేట్ మీద నెగ్గారు ఇక్కడ తుని నియోజకవర్గంలో. ఒక్క కౌన్సిలర్ మీ పార్టీలోకి జాయిన్ అయ్యి సిగ్గుపడి ఊరు వదిలేసిపోయాడు. ఊర్లో లేకుండా సిగ్గుపడి ఊరు వదిలేసిపోయాడు. కనీసం నామినేషన్ వేయడానికి మనిషి కూడా లేకుండా మీరు ఎలక్షన్ అధికారం మీ చేతిలో ఉందని చెప్పేసి వాయిదా వేయించారంటే మళ్ళీ మీరు ప్రజాస్వామ్యం గురించి చిలక పలుకులు పలుకుతున్నారు. ప్రజాస్వామ్యం గురించి కానీ లేకపోతే ప్రజల గురించి కానీ ఏదో పెద్ద డీసెంట్ వ్యక్తిలాగా. నేను గత 8 నెలల బట్టి ఈ నియోజకవర్గంలో